రెండు వేల సంవత్సరంలో నిర్ణయించుకున్నటువంటి రూపొందించుకున్న పాటల క్యాసెట్ కావచ్చు, పేరు కావచ్చు, జెండా కావచ్చు, ఎన్నికలను వేదిక చేసుకొని తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించాలని మేము ఇక గూటికాడ నక్క లెక్క కాసుకొని కూర్చున్నాం.
హ్మ్.
అందరితో మాట్లాడుతున్నాం, చర్చిస్తున్నాం. వస్తుందా రాదా తెలియదు, పార్టీ పెడతారా తెలియదు, మాకు మాకు మా మా ఇద్దరికి తెలుసు, మా మా మసూరాచారి గారికి తెలుసు. ఇంత తప్ప ఇంకెవ్వరికి కూడా మూడో వ్యక్తి కూడా పార్టీ పెడతారా, ఎప్పుడు పెడతారా, ఎట్లా పెడతారా ఏం తెలియదు.
హ్మ్.
ఇంకా మాకు ఎప్పుడైతే ఏప్రిల్ నాలుగో తేదీ నాడు సుప్రీంకోర్టు లోకల్ బాడీ ఎన్నికలను తొంభై రోజులు నిర్వహించాలని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, ఒక ఆదేశాలు ఇచ్చింది.
హ్మ్.
మేము ఆ రోజు అనుకోకుండా నందినగర్, ఇప్పుడు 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 శేఖర్ అన్న ఉండే ఇల్లు ఉంది కదా, ఆ ఇంట్లో ఆ ఇంట్లో పెద్దగా ఏమి ఏర్పాటు కూడా లేవు, కిటికీలు లేవు, పెద్ద సోఫాలు లేవు, కుర్చీలు లేవు, పాలిష్ బండలు లేవు, ఏమీ లేవు, ఏదో మామూలుగా ఉండే.
హ్మ్. ఉంటుంది. హ్మ్. హ్మ్.
అక్కడ అనుకోకుండా ఆ రోజు తెలంగాణ వాదులు ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు ఇలా అందరితో మీటింగ్ పెట్టినాం. నేనే అందరిని పిలిచిన. యాక్చువల్గా ఆ మీటింగ్ ఇక్కడ పద్దెనిమిది క్లబ్లో జరగాల. ఈయన నా నన్ను మోటివేట్ చేసి, ఏంగా అక్కడిక్కడ ఎందుకు, నేను డిప్యూటీ స్పీకర్ని బయటికి రాలేను కదా, వాళ్ళందరినీ ఇక్కడ వచ్చేటట్టు చెయ్యి అంటే, అప్పుడు బీజేపీలో ఉన్న ఎమ్మెల్యేలు, కాంగ్రెస్లో ఉన్న ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు మొత్తానికి అందరూ వచ్చారు. వచ్చాను. మధ్యాహ్నం దాకా చర్చలు జరిగినాయి. మూ రెండున్నర మూడు గంటల సమయంలో లంచ్ చేస్తున్నాం. సుప్రీంకోర్టు ఆదేశాలు మాకు వచ్చినాయి.
హ్మ్.
ఇక రాగానే మేము అప్పటికే కాదు కాసుకొని కూర్చున్నాం కదా, ఇక రాగానే ఈ మీటింగ్ని గంట సేపట్లో ఏం ఎవ్వరికి ఏం చెప్పకుండా తూతూ మంత్రం అనిపించేసి ముగించేసినాం.
ఎదురు చూస్తున్నారు. హ్మ్. హ్మ్.
ముగించిగా మా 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 వేట మేము అలా మొదలుపెట్టాం. మొదలుపెట్టి ఏప్రిల్ పదిహేడు నాడు మొట్టమొదటిసారి లీక్ ఇచ్చినాం.
హ్మ్.
పద్నాలుగు నాడు లీక్ ఇచ్చినాం. పదిహేను నాడు అఫీషియల్గా ఇరవై ఏడో తారీఖు ఫలానా జరదుష్యంలో పార్టీ ఆవిర్భావం అని అఫీషియల్గా సురేందర్ రెడ్డి గారు ఉండే, ఆయన ఎక్స్ మినిస్టరు, టీడీపీలో ఉండే, ఆయనతోటి మళ్ళీ చెప్పించినాం.
హ్మ్.
ఇంకా కథం ఇంకా అన్నీ సిద్ధమై ఉన్నాయి కాబట్టి ఇక ఏప్రిల్ ఇరవై నాడు పార్టీ ఆవిర్భావం జరిగింది. ఇక అక్కడ ఆయన అధ్యక్షునిగా ఎంచుకున్నాం.
హ్మ్.
ఇక ఆ విధంగా పార్టీ ఆవిర్భావం అనేది అట్లా జరిగిపోయింది.
స్థానిక సంస్థల ఎన్నికల్లో నిజామాబాద్‌లో గెలిచినట్టు.
అయితే రెండు అంటే నిజామాబాద్ ఏమో పూర్తి స్థాయిలో వచ్చింది,
రెండు. హ్మ్.
కరీంనగర్లోనేమో బీజేపీ సపోర్ట్ చేయడం వల్ల జడ్పీ చైర్మన్ వచ్చింది.
హ్మ్.
రాజేశ్వరరావు గారు ఇక్కడ జడ్పీ చైర్మన్, సంతోష్ రెడ్డి గారు నిజామాబాద్లో జడ్పీ చైర్మన్, రెండు జిల్లా జడ్పీ చైర్మన్లు వచ్చినాయి.
హ్మ్.
ఆ విధంగా అట్లా అయితే మనందరికీ అర్థం కావాల్సిందే, తెలుసుకోవాల్సింది ఏంటంటే, చాలామంది ఏమనుకుంటారంటే kcr ఫేస్ చూసో kcr ఈ జత్తులు ఎత్తులు చూసో అనుకుంటారని కాదు. ఒకవేళ అదే వాస్తవం అయితే ఎనభై రెండు మనకు రెండు వేల ఒకటిలో ఎనభై రెండు జడ్పీటీసీలు వచ్చినాయి, ఎనభై నాలుగు ఎంపీపీలు వచ్చినాయి, రెండు జిల్లా జడ్పీ జడ్పీ చైర్మన్లు వచ్చినాయి. ఇవన్నీ ఎక్కడ వచ్చినాయి? పీపుల్స్ వార్ పార్టీ ప్రభావిత ప్రాంతాల్లోనే వచ్చినాయి.
నాయకులు కూడా ఎక్కువ మంది ఆ వైపు నుంచే వచ్చినట్టుంది కదా
నల్గొండలో తొమ్మిది వచ్చినాయి. ఎక్కడ వచ్చినాయి? ఆలేరు, భువనగిరి, మునుగోడులో ఒక్కటి వచ్చింది, మునుగోడు నియోజకవర్గం.
ఇటువైపు.
కానీ వరంగల్ ఎక్కడ వచ్చినాయి? చేర్యాల, స్టేషన్ గన్పూరు, లేకపోతే పర్కాల, భూపాలపల్లి, ములుగు ఇక్కడ వచ్చినాయి. ఒక నర్సంపేట. కరీంనగర్లో ఎక్కడ వచ్చినాయి? People's war. ఒకవేళ kcr ముఖం చూసి, kcr యొక్క నాయకత్వ లక్షణాలను చూసి అయితే మెదక్లో జడ్పీ చైర్మన్ ఎందుకు రాలే? రావాలా కదా. టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు, ఆ జిల్లాలో ఆయన అనుభవించని పదవి లేదు. జిల్లా అధ్యక్షుని చేసిండు, పార్టీ జనరల్ సెక్రటరీ చేసిండు, ఎమ్మెల్యేగా ఎనభై రెండు ఐదు నుంచి సుదీర్ఘకాలం ఎమ్మెల్యేగా ఉన్నాడు.
సుదీర్ఘ రాజకీయ ప్రస్థానం.
ఎందుకు రాలే? ఈవెన్ మెదక్లో కూడా పీపుల్స్ వార్ ప్రభావిత ప్రాంతంలోనే మనం గెలిచినాము. నారాయణఖేడ్లో గెలవలే, జహీరాబాద్ గెలవలే, సంగారెడ్డి ఒక్కటే గెలిచినాం, అందోల్ ప్రాంతంలో గెలవలే, మెదక్లో గెలిచినాం, దుబ్బాక ఏరియాలో, సిద్దిపేట సిద్దిపేటలో నాలుగు నాలుగు గెలిచినాం. ఎందుకు గెలిచినాం మరి? అంటే ఈ వాస్తవాలు గ్రహించక, తెలుసుకోక, తెలియక తెలంగాణ ఉద్యమాన్ని ఎవరికి వాళ్ళు ఎట్టెట్నో ఆపాదించుకుంటారు. ఇట్లా రాష్ట్ర సాధన కోసం రాజకీయ పార్టీ ద్వారా, రాజకీయ శక్తి ద్వారా అని ఏదైతే భావించినామో సరే, ప్రతిసారి ఎన్నికల వేదిక చేసుకొని కూడా దాన్ని నినాదాన్ని, వాదాన్ని బతికించుకుంటూ వచ్చిండ్రు.
పెంచుకుంటాం.
సరే, తర్వాత రెండు వేల ఒకటి అసలు ఎంత బాధాకరమైందంటే ఇప్పుడు ఆ చరిత్ర, రామేశ్వరరావు కావచ్చు, మేఘా కృష్ణారెడ్డి కావచ్చు, ఆ రోజు ఉన్నటువంటి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఇట్లా అనుకుంటాం కదా. రెండు వేల ఒకటిలో మా దగ్గర మొత్తం కలిపితే కనుక ముప్పై లక్షలు కూడా లేవు పార్టీ పెట్టినాడు. ఎన్ని రకాల అవమానాలు, బాధలు, హేళనకు గురయ్యి, అప్పుల పాలయ్యి, చెక్కులు ఇచ్చి బాంస్ అయ్యి, చైతన్య రథం నేను ఎక్కిపోతుంటేనే రెండు వేల రెండులో పాత ఆంధ్రజ్యోతి ఆఫీస్ ఉంది కదా గ్రేవ్ యార్డ్ ముందు, సీజర్స్ వచ్చి సీజ్ చేసి నన్ను దించి పంపిస్తే నేను మళ్ళీ ఆటో ఎక్కి శేఖరన్ని నందినగర్ ఇంటికి పోయి ఆ నుంచి నల్గొండలో ఫస్ట్ సభలు జరిగినాయి.
హ్మ్.
రెండు వేల రెండులో టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ సభలు. తర్వాత మళ్ళీ ఏదో అప్పులు కట్టి శోభదిన మధ్యాహ్నం తిండికి బియ్యం లేవంటే, కూరగాయలు లేవంటే వచ్చిన మీలాంటి వాళ్ళు వస్తే వాళ్ళ జేబులోంచి డబ్బులు తీసుకొని ఇస్తే ఆ విధంగా అంటే ఎన్ని కష్టాలు ఎన్ని అవమానాల్లో మేము ఎక్కడైతే అప్పులు తెచ్చుకున్నామో, నేను నన్ను శేఖర్ అన్న ఇద్దరిని కేసీఆర్ని మామూలుగా డిన్నర్ కాని పిలిచి మీరు చెక్కులు ఇచ్చిన బౌన్స్ అని మాటలు మాటలు సార్ చెప్తున్నారు నిలబెట్టుకుంటలేరని త్రీ not three rifle పెట్టి చంపేస్తామని చెప్పి బెదిరించాడు.
ఇది ఎప్పుడు అసలు వినలేదు ఈ విషయాన్ని.
ఎంత భయంకరమైన పరిస్థితులు అనుభవించినో ఆ చరిత్ర ఇప్పుడు వాళ్ళకి తెలియదు.
హ్మ్.
చాలామంది ఏమనుకుంటారంటే డబ్బుల్లో కేటీఆర్ పెద్ద భూస్వామి దొర, ఆయన లక్షల కోట్ల రూపాయలు తెచ్చి ఆయన తెలంగాణ రాష్ట్ర సమితికి ఆయన ఇచ్చిన డబ్బులు పది లక్షలు మాత్రమే.
హ్మ్.
ఎన్ని అప్పులు చేసినామో, ఎన్ని బాధలు పడ్డామో. ముప్పై ఒక్క రోజు మేమిద్దరం రెండు వేల ఒకటిలో హెలికాప్టర్లో తిరిగినాం.
హ్మ్.
రోజుకి ఐదు ఆరు ఏడు మీటింగులు పెట్టుకుంటూ తిరిగినాం. ప్రతిరోజు పొద్దుగాల తెల్ల బట్టలు వేసుకొని శోభదిన కట్టించిన సర్ది తీసుకొని బేగంపేట ఎయిర్పోర్ట్ పోవాలా. ఫస్ట్ రోజు ఇక్కడి నుంచే ఫ్లై అయినాం నేను నేను శేఖర్ అన్న.
హ్మ్. హ్మ్.
ఏది జలదృశ్యంలోంచే హెలికాప్టర్ ఇక్కడనే ఎక్కిన నేను ఫస్ట్ సారి మొట్టమొదటిసారి హెలికాప్టర్ ఎక్కింది జలదృశ్యంలోనే.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ నుంచే ఫ్లై అయినాం రెండు వేల ఒకటిలో. తర్వాత తెల్లారి నుంచి ఒప్పుకోలే చంద్రబాబు, ఒప్పుకోకపోతే బేగంపేట నుంచే తిరిగినాం. రోజు పొద్దుగాల అట్లా తయారైపోవాలా, సాయంత్రం దిగాల, మళ్ళా ఈ ట్యాంక్ లోయర్ ట్యాంక్ బండ్ పోవాలా, వార్తా ఆఫీస్ పోవాలా, ఆ సంఘి గారిని బతిలాడుకోవాలా, వాళ్ళ వీళ్ళని బతిలాడుకోవాలా. ఆయన ఏదో మాకు అప్పుడు ఎంత రోజుకి లక్ష ముప్పై ఐదు వేల రూపాయలు అయ్యేది హెలికాప్టర్.
హ్మ్.
ఇక అటు ఇటు ఖర్చులు ఏమైనా ఉంటే లక్ష యాభై వేలు ఇస్తే, లేకపోతే లక్ష ఇస్తే అవి పట్టుకొని మళ్ళీ అవి తీసుకోవాలా, హరీష్కి ఇవ్వాలా, హరీష్ దాన్ని తీసుకుపోయి మళ్ళీ వాళ్ళకి కట్టాలా. తెల్లారి మళ్ళా ఓ పెద్ద వేషం కట్టి మేము తెల్ల ఇదే ఇట్లే పింకు డ్రెస్సులు వేసుకొని మళ్ళీ ఆడికి రావాలా, పోయి ఎక్కాలా, మళ్ళీ తిరగాల.
హ్మ్.
మళ్ళా చివరికి ఇక సంఘి గారు కూడా ఇయ్యలేని పరిస్థితి అయిపోయింది. ఆయన కూడా సమకూర్చలేని పరిస్థితి అయిపోతే ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచించి, పరువు పోవద్దు, చివరి దాకా హెలికాప్టర్ తిరగాల, ఆపుకున్నామంటే దివాలా తీసింది కంపెనీ అంటారు అని చెప్పి ఆలోచించి ఆలోచించి ఫ్లై విత్ kcr అని ఒక స్కీమ్ పెట్టినాం.
హుహు.
ఫ్లై విత్ kcr అంటే డబ్బులున్నోడు, షోకున్నోడు, దురద ఉన్నోడు పొద్దు నుంచి సాయంత్రం దాకా హెలికాప్టర్లో తిరగవచ్చు
హ్మ్. కేసీఆర్‌తో పాటుగా.
కేసీఆర్తో పాటుగా. ఫ్లై విత్ kcr అని పెడితే మాకు పదిలో సంఖ్యలో ఆఫర్ వచ్చింది.
హ్మ్.
నేను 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 అని. ఇక వాళ్ళని మనం దాంట్లో చూసుకొని రోజుకి నూ లక్ష యాభై వేలు ఇవ్వాలా, డబ్బు కట్టాలా, ఆడికి రావాలా బేగంపేటలో ఆయన నేను గెస్ట్ ఎక్కాల ఇట్లా.